పాము కనిపించగానే భయంతో పరుగులు తీస్తుంటాం. మరికొందరికి ఆ పదం వింటేనే చాలు ఒళ్ళు జలధరిస్తుంది. కానీ ఒకేసారి పదుల సంఖ్యలో పాములను చూస్తే, కుప్పలు తెప్పలుగా డబ్బాలో కనిపిస్తే, ఎస్, ఈ స్నేక్ క్యాచర్ చేతిలో కట్టలు కట్టలుగా పాములు కనిపిస్తున్నాయి. వారం రోజుల వ్యవధిలో విశాఖలో వేరువేరు చోట్ల పట్టిన పాములు ఇవన్నీ. అత్యంత విషపూరితమైన 10 నాగుపాములు, మరో 5 పిల్ల నాగులు, ఇంకొన్ని ర్యాట్ స్నేక్స్. ఏంటి ఈ లెక్కలు అనుకుంటున్నారా? ఇవన్నీ విశాఖ సిటీలో పట్టుబడినవే. అవి కూడా వారం రోజుల వ్యవధిలోనే. గత కొన్ని రోజులుగా విశాఖలో వర్షాలు కురవడంతో వేరువేరు చోట్ల జనవాసాల్లోకి వచ్చేశాయి. ఇల్లు, ఆలయాలు, జనవాసాలలోకి వచ్చి జనాలను హడలెత్తించిన ఈ పాములను పట్టుకుంది snake saver society Kiran and team. ఈ మధ్యకాలంలో స్నేక్ సేవర్ సొసైటీ సభ్యులు భారీగానే పాములను పట్టుకున్నారు. ఋషికొండ టీటీడీ ఆలయం గర్భగుడిలోను, ఆంధ్ర యూనివర్సిటీతో పాటు మరికొన్ని చోట్ల వీటిని రెస్క్యూ చేశారు. కేవలం వారం వ్యవధిలోనే జర్రిగొడ్లు, నాగుపాములు, పిల్ల నాగులను క్యాచ్ చేశారు. జనవాసాల మధ్యకు వచ్చి గుబులు పుట్టిస్తున్న పాములన్నిటినీ పట్టుకుని బంధించారు. కట్టలు కట్టలుగా ఒకే చోట చేర్చి వాటిని విడిచిపెడుతున్నారు. దీంతో అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు విశాఖ జనం.